సుప్పబుద్ధ కుష్ఠురోగి కథలో ముఖ్య విషయాలు ఏంటో ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. ఇది ఒక బౌద్ధ కథ. అంటే చూడండి, విపరీతమైన పేదరికం, భయంకరమైన జబ్బు ఉన్నా కూడా ధర్మం మీద ఒక మనిషికి ఎంత నమ్మకం ఉండొచ్చో, ఆ కర్మ ఫలితాలు ఎలా ఉంటాయో ఈ కథ మనకు చెబుతుంది. మరి ఈ కథ నుంచి మనం ముఖ్యంగా మూడు విషయాలు నేర్చుకోవచ్చు. మొదట, సుప్పబుద్ధుడు అనే కుష్ఠురోగి ఉన్నాడు కదా, ఆయన బుద్ధుడి బోధన వినగానే జ్ఞానోదయంలో మొదటి మెట్టు అంటే సోతాపత్తి ఫలం అందుకున్నాడు. అప్పుడు దేవతల రాజు ఇంద్రుడు అంటే శక్రుడు వచ్చి పెద్ద ఆశ చూపించాడు. నువ్వు బుద్ధుడిని, ధర్మాన్ని, సంఘాన్ని కాదంటే నీకు బోలెడు డబ్బులిస్తా అని. కాని సుప్పబుద్ధుడు ఒప్పుకోలేదు. నా దగ్గర ఏడు రకాల గొప్ప మానసిక సంపదలున్నాయి. అవే శ్రద్ధ, శీలం, హ్రీ, ఓత్తప్ప, శృత, త్యాగ, ప్రజ్ఞ. అవే నాకు నిజమైన ఆస్తి, నేను పేదవాణ్ణి కానే కాదు అని గర్వంగా చెప్పాడన్మాట. రెండవది, కర్మ సిద్ధాంతం ఎంత పవర్ఫుల్లో ఈ కథలో మనకు బాగా తెలుస్తుంది. అసలు సుప్పబుద్ధుడికి ఆ కుష్ఠురోగం ఎందుకొచ్చింది? ఎందుకంటే అతను పోయిన జన్మలో పదుముత్తర అనే బుద్ధుడి మీద అగౌరవంగా ఉమ్మేశాడు. మరి అతను ఎలా చనిపోయాడు? పూర్వం ఒక వేశ్యను డబ్బుకోసం చంపేశాడు. ఆ పాపానికి ఆ వేశ్య ప్రతీకారంతో ఒక ఆవు రూపంలో వచ్చి ఇతని చంపేసింది. చూశారా, చేసిన కర్మఫలం మంచిదైనా చెడ్డదైనా అనుభవించాల్సిందే. ఇక చివరగా బుద్ధుడు ధమ్మపదంలో చెప్పినట్టు తెలివి తక్కువవాళ్లు అంటే బాలదుర్మేధులు, వాళ్ల చెడ్డ పనులతో అంటే పాపకర్మలతో వాళ్లకు వాళ్లే శత్రువులుగా తయారవుతారు. ఆ పనులు ఎప్పుడూ చేదు ఫలితాలని ఇస్తాయి. కాబట్టి మంచి మనసుతో ఉండటం, మనకు మనమే హాని చేసుకోకుండా చూసుకోవడం చాలా ముఖ్యం కదా. మొత్తం మీద ఈ కథ మనకు చెప్పేదేంటంటే, నిజమైన సంపద బయట వస్తువుల్లో కాదు, మనసులోనే ఉంటుంది. కర్మఫలితాలు తప్పవు. మన పనులే మనకు మేలో కీడో చేస్తాయి.